పేద పిల్లలకు ఒడుగుల కార్యక్రమం. హజీపిర ముంతాజ్ బేగం ట్రస్ట్ ఆధ్వర్యంలో ముస్లిం పేద పిల్లలకు ఒడుగుల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు ఆదివారం అరవై ఐదు మంది పిల్లలకు ఒడుగుల కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పిల్లలకు పౌష్టికాహారమైన మినపప్పు, కందిపప్పు, నూనె వంటి వస్తువులను ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్టు ఆధ్వర్యంలో అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరులోని ప్రగతి నగర్లో ముంతాజ్ బేగం ట్రస్ట్ ఏర్పాటు చేశామన్నారు. ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్టు సభ్యులు, నిర్వాహకులు పాల్గొన్నారు.
गरीब बच्चों खतने का प्रोग्राम हमारा दमा साल है। जैसा अस्सलाम वालेकुम। गरीब बच्चों का खतने का प्रोग्राम हमारा दमा साल है। हाजी पीरा मुमताज़ बेगम हमारा अम्मी अब्बा का नाम है, उनके नाम से ये दमा साल प्रोग्राम करते हैं। अल्हम्दुलिल्लाह पिछले बार भी बहुत अच्छा हुआ, इंशाल्लाह ये बार भी बहुत अच्छा होता है। ये प्रोग्राम शुरू हो गया है, आधा प्रोग्राम हो गया है। इंशाल्लाह सब लोग आगे आप शामिल करके आप लोग कामयाब करिए। పేద పిల్లల ఒడుగుల కార్యక్రమం ఇది వచ్చి రెండవ సంవత్సరం, పది సంవత్సరం మనం చేసాము, చాలా బాగా జరిగింది. ఈసారి కూడా చేసాము, దేవుడి వల్ల చాలా బాగా జరిగింది, అందరూ సహకరించారు. దేవుడి వల్ల ఇంకా ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. మీ అందరి సహకారం కావాలని కోరుకుంటున్నాను. గత సంవత్సరం అరవై ఏడు పిల్లలు చేశాను, ఇది వచ్చి రెండవ సంవత్సరం యాభై పిల్లలు చేశాము ఇప్పటికి. ఇది వచ్చి మా అమ్మ నాన్న పేరు మీద టెస్ట్ చేస్తున్నాను.